ద్రాక్షరసము ఏం చేస్తుందంట? వెక్కిరింతల పాలు చేస్తుంది. మద్యము అల్లరి పాలు చేస్తుంది. మద్యము మందు మనుషులని విలువ తీసేస్తూ ఉంది. ఎంత విలువగా బ్రతికే వాళ్ళైనా, ఎంత ఆస్తులు ఉన్నా, ఎంత అంతస్తులు ఉన్నా, వారి యొక్క కుటుంబం ఎంత ఉన్నతంగా సమాజంలో ఒక విలువగా బ్రతికిన కుటుంబం అయినా సరే, ఈ త్రాగుడు వల్ల వారికి ఉన్న విలువనంతా కూడా పోగొట్టేస్తూ ఉంది. ఒకానొకప్పుడు అదే ఊరిలో అదే కుటుంబాన్ని, అదే కుటుంబంలో ఉన్న వ్యక్తులను చాలా గౌరవించేవాళ్ళు, మర్యాదించేవాళ్ళు, రాగానే కుర్చీ వేసేవాళ్ళు, బాబు అనేవాళ్ళు, అయ్యా అనేవాళ్ళు. అలాంటిది ఈ మందుకు త్రాగుడుకు అలవాటు పడిన తర్వాత కనీసం కనీసం కూడా పలకరించే వాళ్ళు లేరు, ఎవరన్నా ఎక్కడికైనా వెళ్ళినా కూర్చోమనే వాళ్ళు కూడా లేరు. అంది కాక మళ్ళీ తిరిగి చిరాకు పడటం, లే అవతలగా. ఎంత విలువగా బ్రతికే వాళ్ళైనా ఆ విలువను ఏం చేస్తుంది అంటే అలాగ తీసి పడేస్తా ఉంది. మందు, మద్యం, చెడు అలవాటు, అది సిగరెట్ అయినా మందు అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా, ఆ చెడు అలవాటు అనేది ఏదైనా సరే మనిషికి ఉన్నటువంటి విలువను అలా తీసి పక్కన పెట్టేస్తుంది. ఎంత గౌరవించేవాళ్ళు, ఎంత అభిమానించేవాళ్ళు, ఏదో ఒక చిన్న బలహీనతను బట్టి వారికి ఉన్న విలువంతా తల్లిదండ్రులుగా ఏది చేస్తున్నారో పిల్లలు అదే నేర్చుకుంటారు. ఆ విషయాన్ని చాలామంది గమనించట్లేదు. సరే, సమాజంలో కొంత గొప్ప చదువు డెవలప్ అవుతుంది కాబట్టి పిల్లలందరూ చక్కని ఉన్నతమైన చదువులు చదువుకుంటా ఉన్నారు. తల్లిదండ్రులని స్కూల్కి కానీ కాలేజీకి కానీ పిలిపించవలసిన సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సమాజంలో జరుగుతుంది ఇదే. పిల్లలు ఈ సమయంలో మా తండ్రిని కాలేజీకి పిలిస్తే ఆయన తాగుమోతు, బట్టలు సరిగా వేసుకోడు, తాగేస్తాడు. నా ఫ్రెండ్స్ అందరూ నా కూడా మంచి మంచి చదువులు చదువుకునే వాళ్ళు, ఇప్పుడు ఆయన కాలేజీకి పిలిస్తే నాకున్న విలువ పోతుందని చాలామంది తల్లిదండ్రులు కాలేజీకి రావాల్సినటువంటి సందర్భాలు ఉన్నా కూడా వారిని పిలవకుండా వీళ్ళే మేనేజ్ చేసేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులైన వారు పిల్లలకు విలువ తెచ్చిపెట్టేవారుగా ఉండాలి.
చాలామంది ఆ బాధని లోపల దిగమింగుకొని లోపలే లోపలే పెట్టుకుని చాలామంది సార్ల దగ్గరికి వెళ్ళి, సార్ మా నాన్న ఎప్పుడు తాగుతూ ఉంటాడండి, వద్దులే సార్, అవసరమైతే నేను సంతకం పెట్టించుకుని నేను వస్తాను సార్. లేదమ్మా రావాలి, కుదరదంటే, లేదు సార్ ఆయన మామూలు మనిషి కాదు, త్రాగుతాడు, బూతులు మాట్లాడతాడు, ఎలా పడితే అలా అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ప్రియులారా, ద్రాక్ష రసము వెక్కిరింతల పాలు చేస్తుంది, మద్యము త్రాగుడు విలువ తీసేస్తుంది. కాబట్టి ప్రియులారా, మద్యానికి మనం బానిసలు అవ్వకూడదు. మద్యమనే కాదు, ఏ చెడు అలవాటైనా సరే, త్రాగుడు, చుట్ట, బీడి, సిగరెట్ ఏదైనా మనిషికున్న విలువను అలా తీసి పక్కన పెట్టేస్తుంది. ఎంత గౌరవించేవాళ్ళైనా, ఎంత మర్యాదించేవాళ్ళైనా, ఎంత విలువగా బ్రతికే వాళ్ళైనా ఈ ఒక్క చెడు అలవాటు మనని బట్టి సమాజంలో మనుషుల మధ్య వాడు పక్కది విలువను అలా తీసి పక్కన పెట్టేస్తుంది. కాబట్టి ప్రియులరా, చెడు అలవాటు అనేది ఏదైనా సరే మనం దూరం చేసుకోవాలి, అదంతే. చాలామంది పిల్లలు లోపల బాధపడడాన్ని చూసి తల్లిదండ్రులు మద్యాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. హల్లెలూయా. పిల్లలు కళ్ళమ్మట నీళ్లు కారుస్తున్నారు, నానా నువ్వు మా నాన్న అని చెప్పుకోవడానికి కూడా మాకు బాధేస్తున్నా, అమ్మా ఏంటి నువ్వు ఈ పనులు, నువ్వు నా తల్లి అని చెప్పుకోవడానికి కూడా బాధేస్తుందమ్మా. పిల్లలు కార్చి కన్నీటిని బట్టి వారి జీవితాన్ని మార్చేసుకున్నారు. లేదు నాన్న, ఇక నుంచి నేను తాగను, లేదమ్మా ఇక నుంచి నేను ఈ పనులు చేయను. పిల్లల కోసం తల్లిదండ్రులు వారి విలువను పోగొట్టకూడదని వారి చెడు అలవాట్లు మానేసుకున్నటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులే ఇప్పుడు అప్పుడు కాదు, నేను ఎన్నో 20-30 సంవత్సరాలు తాగుతానే వస్తున్నా, నేను మానను, నా అలవాటు నేను విడిచిపెట్టను. పిల్లలు వారి యొక్క విలువలను నలుగురిలో వారికి ఉన్న విలువను తీసేసుకోలేక కళ్ళల్లో నీళ్లు కళ్ళ కుక్కుకొని అలాగే వెళ్ళేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, మా నాన్న చేస్తే లేదు నేను చేస్తే వచ్చిందా, వాళ్ళ నాన్న ఒక బుడ్డే తాగేవాడే, వీడు ఇప్పుడు 4-5 బుడ్లు తాగుతున్నాడు. వాళ్ళ నాన్న ఒక సిగరెటే తాగేవాడే, వీడు 2-3 పెట్లే అయిపోతున్నాయి. అలా అయిపోయిందండి సమాజం. కాబట్టి ప్రియులారా, మనల్ని చూసి మన తల్లిదండ్రులుగా మనం ఉన్నాం, మన పిల్లలు అదే నేర్చుకుంటారు. మనం ఏ నడక నడుస్తుంటే పిల్లలు అదే నడక నడుస్తారు. తల్లి చేలో మేస్తే పిల్ల గట్టు మేయదు. ఎక్కడ తల్లి ఏ బాటలు వెళ్తే అది కూడా అదే బాటలు వెళ్తూ ఉంటుంది. మనం ఎదురే వాళ్ళు కూర్చోబెట్టి అరే నాన్న ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఇది చేయాలని మనం చెప్పవసరంలా.
డైలీ చూస్తారు, మా అమ్మ ఇలా ఉంది, మా నాన్న ఇలా ఉన్నాడు, వాళ్ళు ఇలా అన్యోన్యంగా ఉన్నారు, ఎంత ప్రేమగా ఉంటున్నారు, ఇలా భక్తి చేస్తున్నారు, ఇలా ప్రార్థన చేస్తున్నారు, ఇలా క్రమం తప్పకుండా గుడికి వెళ్తున్నారు, మేము కూడా వెళ్ళాలి. చెప్పవసరం లేదు, వాళ్ళే చూసి అది నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రియులరా, మొదటి వచనంలో మాట్లాడుతున్న మాట, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, నలుగురిలో జోకులు వేసుకుని నవ్వేలాగా చేస్తుంది. మద్యము అల్లరి పాలు చేస్తుంది, అల్లరి పుట్టిస్తుంది.